Hi friends, welcome to DHEERU'S Kitchen. Today మన కిచెన్లో most tasty and healthy recipe వచ్చేసి కరివేపాకు కారపొడి అండి. దీన్ని చాలా సింపుల్గా, హెల్తీగా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నా ఛానల్లో నా వీడియోస్ని చూడడం ఇదే మొదటిసారి అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో కానీ, ఇడ్లీ, దోశ, ఉప్మా లాంటి వాటికి కానీ ఈ కరివేపాకు పొడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ కూడా తీసుకోవాలండి. చాలా అంటే చాలా హెల్తీ రెసిపీ. ఇప్పుడు ఎలా తయారు చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దానికోసం ఒక మందపాటి కడాయిని తీసుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, ఒక అర టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు తెలుసు కదండి, వాటిని వేసి మంచి టేస్ట్ వచ్చే వరకు స్మెల్ వస్తుందండి. కాస్త వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ అన్ని ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులను కూడా యాడ్ చేసుకొని మంటను మీడియం టు లో ఫ్లేమ్లోనే సెట్ చేసుకొని రోస్ట్ చేసుకోవాలండి. అలాగే కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 10-12 వరకు ఎండుమిర్చిని, ఒక నిమ్మకాయ సైజులో చింతపండు, ఒక 10 వెల్లుల్లిని కూడా వేసి రోస్ట్ చేస్తున్నానండి. అలాగే ఇక్కడ కళ్ళ ఉప్పును వేసుకోవాలండి. సన్నుప్పు వేస్తే మనకు మంటగా అది వాటర్ లాగా అయిపోతుంది కాబట్టి ఇక్కడ కల్లుప్పు వేసుకొని రోస్ట్ చేసుకుంటే అందులో తేమ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో నేను ఇక్కడ కరివేపాకును ఒక రోజు మొత్తం నీడలోనే ఆరబెట్టానండి. ఇప్పుడు దాన్ని రోస్ట్ చేస్తున్నాను. చూడండి, ఇట్లా మందపాటి ప్యాన్లో వేయడం వల్ల మనకు మాడు అనేది రాకుండా ఉంటుంది. నేను ఇక్కడ చేతితోనే పైకి కిందికి అంటున్నాను. మనకు వేడి అనేది ఏం తగలదండి. మనము లో టు మీడియం ఫ్లేమ్లోనే చేస్తూ ఉంటాం కాబట్టి. చూడండి, ఇలా క్రిస్పీ వచ్చే వరకు మనము కరివేపాకుని ఇలా అంటూ బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఏ మాత్రం ఆయిల్ అనేది యూస్ చేయట్లేదండి. ఎందుకంటే మనకు ఇది ఒక నెల రోజునైనా కూడా మనకు పాడవకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ వేయడం వల్ల కాస్త స్మెల్ అనేది వస్తుంది. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత కరివేపాకు అనేది కాస్త రోస్ట్ అయింది. మరొక 2 నిమిషాలు రోస్ట్ చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు రోస్ట్ అయిపోయింది కదండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం వేసుకున్న పప్పులు కూడా పూర్తిగా చల్లారాయి కదా, వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్న విధంగా పొడిని మళ్ళీ ఒకసారి వేస్తాము. కాకపోతే మనకు పప్పులు ఆకు రెండు ఒకేసారి వేయడం వల్ల మనకు మెత్తగా గ్రైండ్ అవ్వదు కాబట్టి మనం వేయించుకున్న పప్పులన్నింటినీ మొదటగా ఫస్ట్గా ఇలా వేయించి మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే జార్లోకి మనము క్రిస్పీగా వేయించి పెట్టుకున్న కరివేపాకుని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దాన్ని కూడా చూడండి, ఇక్కడ చూసిన విధంగా ఇలా వస్తుంది.
చూస్తున్నారు కదా ఎంత గ్రీన్ కలర్గా ఉందో పొడి అనేది, చాలా హెల్తీ అండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పుల పొడిని పూర్తిగా ఇందులోకి యాడ్ చేసుకొని ఒక అర టీ స్పూన్ అంతా చక్కెర వేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది, మరీ ఎక్కువగా వేసుకోకండి. మరొక్కసారి పూర్తిగా మిక్స్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకొని తీసుకుందాం. చూడండి, మనకు కరివేపాకు పొడి అనేది రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో కానీ ఇడ్లీ, ఉప్మా లాంటి టిఫిన్స్కి కానీ చాలా బాగుంటుంది. పిల్లలకి వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసి తినిపిస్తే ఆ టేస్టే మర్చిపోరండి, అంత టేస్ట్గా ఉంటుంది. మరి మన ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. కాబట్టి నిత్యం డైలీ లైఫ్లో ఒక టీ స్పూన్ అయినా సరే ఈ కరివేపాకు కారపొడిని యాడ్ చేసుకుంటే మనం ఆరోగ్యంగా ఉండొచ్చండి. మీరు కూడా ఈ రెసిపీని ఇలా ట్రై చేసి ఎలా కుదిరిందో తప్పనిసరిగా ఫీడ్బ్యాక్ తెలియచేయండి. మీకు ఏమైనా సింపుల్ రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పనిసరిగా నేను మీకు ఆ రెసిపీని చేసి వీడియో అప్లోడ్ చేస్తానండి. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching friends.